నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట.
విరిసే మబ్బుల నుంచి పున్నమల్లి నవ్వే నాకై వరమై వస్తాడ నాన్న.
నా తల్లివి నువ్వో నీ తండ్రివి నేను, ఎవరినెవరు లాలిస్తున్నారు? చిత్రంగా చూస్తుంటే నీ కన్న తల్లి పొంగిందే ఆ చూపుల్లో పాలవెల్లి, గుమ్మాడి గుమ్మాడి ఆడిందంటే అమ్మాడి.
కల్మషం లేని ఆ నవ్వు కన్న తండ్రి లెక్కనే కాదయ్యో, కల్మషం లేని ఆ నవ్వు ఈ సిన్ని చిన్ని పాదాలు కష్టమే తెలియక వెరగ.
Hi friends, happy Father's Day. మా పిల్లలైతే మస్తు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ డాడీకి చూడండి, వాళ్ళు ముగ్గురు కలిసి అయితే వాళ్ళ డాడీకి ఫాదర్స్ డే అయితే చేసిర్రు. చిన్న కేక్ అయితే తెచ్చి. ఈరోజు అయితే సండే, ముక్కలేంది అయితే ముద్ద దిగదు. ఇక్కడైతే చూడండి, నేనైతే నేనైతే మూడు కిలోల చికెన్ అయితే తీసుకొచ్చిన. మూడు కిలోలు అంటే ఓన్లీ ఇట్లా చికెన్ అయితే తేలేదు, నేనైతే కోడిని అయితే తీసుకున్నా. మూడున్నర కోడిని తీసుకుంటే మూడు కిలోలు అయితే చికెన్ అయితే వచ్చిందబ్బా. ఇంక ఇక్కడైతే కడుక్కుంటున్నా, చికెన్ అయితే కడుగుతున్నా. ఇంట్లో పని అయితే మొత్తం అయితే అయిపోయింది. ఇంకా వంటకాడికి అయితే వచ్చేసిన. మళ్ళీ వంటకాడికి వచ్చి ఇంట్లో పని చేయాలంటే అస్సలు చేయకబుద్ధి కాదు. ఇక్కడైతే చికెన్ అయితే చిల్లు గిన్నెలు వేసి అయితే మంచిగా అయితే వాష్ అయితే చేసిన. మంచిగా కడుక్కొని ఒక జీలకర్ర, బగారా దినుసులు, చికెను, చికెన్ మసాలా, ఎల్లిపాయలు, నిమ్మకాయలు, ఉప్పు, కారం, పసుపు అవన్నీ అయితే వేసుకోవాలా. చూడండి, సింపుల్గా చేసుకోవచ్చు, ఎంతో కష్టమైతే అస్సలకైతే కాదు. నిమ్మకాయలు అయితే ఎప్పుడైనా తోలు మందం ఉన్న అయితే తీసుకోవద్దు, పలసన ఉన్న అయితే తీసుకోవాలా. మనకు అప్పుడైతే రసం అయితే వస్తుంది. నీకు చికెన్ పచ్చడిలోకి నిమ్మకాయలు ఎందుకంటారా, అది వేస్తేనే టేస్ట్ ఉంటుంది. మనకైతే చికెన్ పచ్చడి four months, three months, two months ఉన్నా ఖరాబ్ కాదు. ఇంకేందంటే మా ఇంట్లో వన్ మంత్ కూడా ఉంటుందో ఉండదో తెలియదు. పది కేజీలు చికెన్ పెట్టినా కూడా ఉండదు. మా వాళ్ళ మా వాళ్ళకైతే ఇంకా మా పెద్దోడికైతే ముక్కలేంది ముద్ద దిగదబ్బా. ఈరోజు చికెన్ పచ్చడి పెడితేనే మూడు నాలుగు సార్లు తిన్నాడు వాడను. నాకు కూడా ఇష్టం అనుకో, అందరం అయితే తింటాం. ఇంకెంత మంచి కూర ఉన్నా చెయ్యి అయితే అక్కడికే పోతుంది. ఒక ముక్క వేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే గిన్నె అయితే పెట్టుకొని దాంట్లో చికెన్ వేసుకున్నా, పసుపు వేసుకున్నా, ఉప్పు వేసుకున్నా, గ్యాస్ అయితే వెలిగించిన, కొంచెం సేపు మూత పెట్టి సిమ్లో అయితే ఉంచుతా. మంచిగా దాన్ని ఏమంటారు, మన ఆవిటిలో పెడతారంటారు కదా, అట్లా అట్లా వాటర్ అయితే వస్తాయి. మూత అయితే వేసుకుని అయితే పెట్టుకోవాలి సిమ్లో. వాటర్ అయితే వస్తాయి. అప్పుడు కల్లా మనం మసాలా కోసం అయితే ప్రిపేర్ చేద్దాం. దాల్చిన చెక్క, ఇలాచి, లవంగం, షాజీరా, అన్నీ వేసుకొని ధనియాలు మొత్తం అయితే వేసుకోవాలా. వేసుకున్నట్టునైతే మంచిగా అయితే వేయించుకోవాలా. ఇంకోటి ఏంటంటే నేను మెంతులు అయితే వేయట్లేదు, ఎందుకంటే నేను నాకు మెంతు పిండి ఉంది కాబట్టి ఆల్రెడీ మెంతులు అయితే వేయట్లేదు. ఇంకోటి జీలకర్ర వేసుకొని వేయించుకోవాలా. దాన్ని అయితే సిమ్లో పెట్టుకొని వేయించుకొని మంచిగా అవైతే మిక్సీ పట్టి పౌడర్ అయితే వేసుకోవాలా. యువతలైతే చికెన్ అయితే ఇది అయితే అయిపోతుంది. మళ్ళీ అయితే ఉడికినాకైతే చిల్లులు గిన్నెలోకి అయితే తీసుకుంటా. చూడండి, చూసి అయితే తీసుకోండి. ధనియాల పౌడర్ ఎంత పడితే అంత. నేను జర ఎక్కువే తీసుకున్నా. నాకు మళ్ళీ ఇంకోటి చికెన్ కర్రీ చేస్తున్నా, మళ్ళా పొద్దుటికి కోడిగుడ్ల కూర ఏదైనా చేస్తే మళ్ళీ కావాలనేసి కొంచెం ఎక్కువ తీసుకున్నా. సరిపోని తీసుకోవచ్చు. ఇంట్లో ధనియాల పౌడర్ అయితే అప్పుడప్పుడు ధనియాల పౌడర్ అయితే వేయొద్దు, అప్పుడప్పుడు వేసింది టేస్ట్ వేరు ఉంటుంది. అందులో మనకి ఇలా దాల్చిన చెక్క, జీలకర్ర, జీరా అన్నీ అయితే పడుతున్నాయి కదా. నిమ్మకాయలు అయితే నేను పదకొండు అయితే పిండుకుంటున్నా మూడు కిలోల చికెన్కి. నేను నిమ్మరసం అయితే మొత్తం అయితే తీసుకుంటున్నా. ఇక్కడ చూడండి వాటర్ ఎట్లా వచ్చినాయో, ఇక్కడ ఈ వాటర్ వచ్చినాయి. అక్కడైతే మసాలా రెడీ అయితే వేసుకున్నా. వేయించుకోనికైతే కడాయి అయితే పెట్టుకున్నా. అల్ల అయితే ఆయిల్ అయితే ఎక్కువ పడ్డది. మళ్ళీ అయితే నేనైతే గుంట గింట తీసుకొని అయితే ఆయిల్ అయితే మళ్ళీ అల్ల అయితే తోడుకుంటున్నా. ఇదేంది నువ్వు చికెన్ పచ్చడి అని చెప్పి కూరగాయలు కొత్తున్నా అనుకుంటారా. ఈ ఉల్లిపాయలు అయితే మళ్ళీ లివర్లు కొంచెం చికెన్ అయితే తీసేసి పక్కకైతే కూర అయితే చేసిన. లేకపోతే మా వాళ్ళు అందరూ వచ్చే చికెన్ మీద ఇంకా చికెన్ పచ్చడి మీద అయితే పడతారు. అందుకోసం అయితే ఆ పక్క అయితే కూర అవుతుంది, ఈ పక్క అయితే ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే రెడీ చేసిన. ఆయిల్ అయితే మంచిగా అయితే వేడైంది. ఇంకా పీసెస్ అయితే వేయించుకుంటున్నా. సింపుల్ అబ్బా, ఉసిరికాయ పచ్చడి పెట్టుకున్నట్టు. ఉసిరికాయ పచ్చడిలో అల్లం పేస్ట్ వేసుకోము, దీంట్లో అల్లం పేస్ట్ వేసుకుంటాం. దాంట్లో ధనియాల పౌడర్ ఉండదు, దీంట్లో ధనియాల పౌడర్ వేసుకుంటాం. దాంట్లో నిమ్మకాయ ఉండదు, దీంట్లో నిమ్మకాయ ఉండదు. అంతే, మిగతా ప్రాసెస్ అంతా సేమ్ టు సేమ్. ఈజీగా చేసుకోవచ్చు, చేయరాని కూడా చేసుకోవచ్చు, మస్తు ఉంటుంది. మీరు ఒకసారి అయితే చేసి అయితే చూడండి, తెలిసిద్ది. తినడానికైతే మస్తు ఉంటుంది. పప్పులో అయినా ఏ కూరలైనా పెరుగన్నంలో అయినా దేంట్లో అయినా తినొచ్చు. ఇక్కడ నా పక్కన అయితే చూడండి కూర అయితే అవుతుంది, ఇక్కడ చికెన్ కూర అవుతుంది, ఇక్కడ చికెన్ ఫ్రై అయితే అవుతుంది. చూడండి చికెన్ మొత్తం దగ్గరికి ఎర్రగా వేపుకోవాలా. ఇక్కడ ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకుంటున్నా. ఇవి పచ్చడి కంటే కూర తొందరగా అయిపోతుంది చూడండి, ఎందుకంటే సిమ్ములో వేపుతున్నాం కదా, ముక్క మంచిగా వేగాలి కదా. రెండేళ్ళు ఉండేదానికి ఒక రోజు ఉండేదానికి తేడా ఉంటుంది కదా. ఇది కూడా అట్లనే మంచిగా అయితే ఇట్లా దగ్గరికి అయితే వేపుకోవాలా. ఏం చెప్తున్నా, మూడు కిలోలు చికెన్ వేస్తే వేపే కళ్ళు ఎంత అయింది జరంత అడగాలి. సరే పావు కిలో కూర వండితే ఇంకెంత ఉంటుంది, రెండు కంటే రెండున్నర కంటే ఎక్కువ ఉంటుంది కదా. రెండు కిలోలు అయింది ఏమి చెప్తే. ఇంకా దాంట్లో అల్లం పేస్ట్ పడి, ధనియాల పౌడర్ పడి, అన్నీ పడి, మిర్చి పడి, ఉప్పు పడి, పసుపు పడి, మసాలా పడి కల్లా మళ్ళీ కరెక్ట్ వచ్చింది. మూడు కిలోలు కొంచెం ఎక్కువనే వచ్చింది, ఎందుకంటే మనకి ఇలా ఆయిల్ పడుతుంది, అన్నీ పడతాయి కదా. మూడు కిలోల కంటే ఎక్కువ వచ్చింది. నేను రెండు కిలోల కంటే ఎక్కువ చేసిన అనుకోండి, రెండున్నర కంటే ఎక్కువ చేసిన సారీ.
ఈజీ ప్రాసెస్, ఎంతో కష్టమైద్ది ఎట్లా అయిద్దో ఏమో అన్నారు. ఫస్ట్ ఒక పావు కిలో హాఫ్ కిలో అయితే ట్రై చేయండి సింపుల్గా, మీకు తొందరగా కూడా అయిపోద్ది. తర్వాతకి అయితే కిలో రెండు కిలో చేయండి, మంచిగా అయితే ఉంటుంది. మన చిన్న చిన్న ఫంక్షన్లలో కూడా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనుకో. నా చికెన్ నా చికెన్ పచ్చడికి అయితే మా వాళ్ళందరు ఫ్యాన్స్ అనమాట. మా చెల్లె అయితే వచ్చేసి తినే తెలిపోయింది. మేమైతే అందరం అయితే తిన్నాం. అక్కడ చికెన్ కూర ఉంచుకొని కూడా చికెన్ పచ్చడి అయితే టేస్ట్ అయితే చేసినాం. ఇంక ఇక్కడైతే ధనియాల పౌడర్ వేసుకున్నా, మనం మసాలా పట్టుకున్నాం కదా, ఇంకా మసాలా వేసుకున్నా, మెంతిపిండి వేసుకున్నా, కారం వేసుకున్నా, ఉప్పు వేసుకున్నా. ఇంకా దాన్ని అయితే మంచిగా అయితే దగ్గరికి అయితే చేస్తున్నా కొంచెం మసాలాని. ఇంకా గ్యాస్ అయితే బంద్ చేసుకుంటా. గ్యాస్ బంద్ చేసి దీన్ని కడాయిలోదైతే ఈ చికెన్ పీసులలో అయితే కలుపుకుంటా. మంచిగా అయితే అవుతుంది. కొంచెం చల్లగా అయితే కావాలా, మరి వేడి మీద అయితే కలపొద్దు. ఇంకొకటి ఏంటంటే మర్చిపోకుండా ఒకటి చెప్తున్నా, ఇప్పుడు ఈ ఆయిల్ వేడి వేడిది పోసినా చికెన్ పచ్చడి ముక్కలోకి ఏం కాదు, కానీ నిమ్మకాయ రసం అయితే అది చల్లగా అయిపోయినాకైతే వేయాలి. అది ఒక్కటైతే గుర్తుంచుకోండి. ఇక్కడైతే గింజలు అయితే పడుతున్నాయి. ఫోన్ అయితే మా ఆయనకి ఇచ్చిన, ఇంకా వీడియో చూడండి ఎటు పోతుందో. మా ఆయనకంటే మా పిల్లలే మంచిగా తీస్తారు వీడియో. వీడియో తీయంటే ఫోన్ ఇటు పెడతాడు, మూత ఇటు పెడతాడు. ఒక్కోసారి అయితే వీడియో కూడా నొక్కడు, అంత అభిమానంగా తీస్తాడు వీడియోలు. వీడియో తీయని చెప్పటం అసలు మనం చెప్పొద్దు ఇంకా ఆ మనిషికి. కానీ ఒక్కోసారి ఏం చేస్తాం, తీయమని మేము. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ గిన్నెలో అన్నం తినేది కూడా వీడియో తీయమన్నాం. ఫోన్ పట్టుకొని మా వెనక తిరిగిండు కానీ వీడియో నొక్కలేదు. ఎంత కామెడీ చేస్తాడంటే అంత కామెడీ చేస్తాడు. నేను తీస్తుండేమో అని మేము పెద్ద షోయింగ్ చేసినాం. పచ్చడి అన్నం కలుపుకోవటం, తినటం, మేము ముగ్గురు పిల్లలు మేమందరం తిన్నాం.
అసలు వీడియో నొక్కితే సరే వీడియోనే నొక్కలే.
పని చేస్తాడు అనమాట మా ఆయన. పిల్లలే కరెక్ట్ అబ్బా వీడియో దీనికి మా ఆయన కంటే. నా వీడియోస్ నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా చికెన్
నా చికెన్ పచ్చడి.
అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. ఈరోజు చూడండి మా పిల్లలు అయితే ఎంత పెద్ద ఓవర్ యాక్టింగ్ చేస్తుర్రు అంటే అట్లా చేస్తుర్రు. ఓ చిన్న కేక్ పీస్ అయితే తీసుకొచ్చి వాళ్ళ నాన్న అయితే చాలా హ్యాపీ చేసారు. ఫాదర్స్ డే శుభాకాంక్షలు చెప్పి వాళ్ళు ముగ్గురు టెన్ టెన్ తీసుకొని థర్టీ తీసుకొని ఉదయ్ అయితే ఒక పీస్ అయితే తీసుకొచ్చిర్రు. వాళ్ళు బేకరీ కాడికి పోయి తెచ్చిర్రు. వాళ్ళు మస్తు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ డాడీ పేరు చెప్పుకొని అయితే ఈరోజు అయితే వాళ్ళు కేక్ ఎంజాయ్ చేసిర్రు.